బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసిపి నాయకులకు లేదని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ కర్నూలులో అన్నారు. కర్నూలులోని యాదవ్ తన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీసీ సంఘం దక్షిణాది రాష్ట్రాల అధ్యక్షుడు షణ్ముఖంతో పాటు బీసీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై బీసీలు ఆందోళనలు చేసి 42% రిజర్వేషన్లు సాధించారని, కొందరు కుట్ర చేసి రిజర్వేషన్లు అందకుండా చేస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు 26% నుంచి 34%కి రిజర్వేషన్లు పెంచారని తెలిపారు. వైసీపీ నాయకులు బీసీ రిజర్వేషన్లపై అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. ఎన్నికల ముందు బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడంతో పాటు కొన్ని అమలు చేస్తారన్నారు. షణ్ముఖం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బీసీల అభివృద్ధి కోసమన్నారు. కూటమి ప్రభుత్వంలో బీసీలకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నేతలు రాంబాబు, సుజాత, కృష్ణాజీరావు, శివన్న, గణేష్, బీసన్న, ఈశ్వరయ్య, రాజశేఖర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అదే చెప్తున్నా నేను కూడా.
రమణ.
ఫోన్ ఉంటుంది, ఫోన్కు నెంబర్ ఉంటుంది.
ఏం కావాలి చెప్పు సార్.
డబ్బులు కావాలా? ఫోన్కు నెంబర్ అని చెప్పినా కదా.
రెడీ, కొంచెం రెడీ.
అయిపో కొంచెం ఇట్లా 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 అట్లా అట్లా ఉంది.
నాకు నాకు దగ్గర దగ్గర ఉన్నా కొంచెం తీసుకో.
ఓకే.
ఓకే.
అది ఉందిలే మాల ఉంది. ఆడ ఇంకోటి ఉంది కదా.
వచ్చినారులే. నమస్తే మేడం, నేను నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను. అవును, కాల్ చేయండి మేడం. నాగేశ్వరరావు మేడం, నేనే అకౌంట్ హోల్డర్. Okay, thank you. కూర్చుంటారా మీరు?
కూర్చో.
ఉన్నానులే.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ప్రస్తుతం తెలంగాణలో స్థానిక సంస్థల రిజర్వేషన్స్ పైన అన్ని బీసీ సంఘాలు 42% కావాలా అనే దానిపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. మా ఆర్ కృష్ణయ్య జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో. మరి అందులో భాగంగానే అక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ దిగొచ్చి 42%కి ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది.
కానీ ఇక్కడ కోర్టు అనే నెపంతో మళ్ళీ దాన్ని కొద్దిగా చిందరవందర చేయడానికి మరి అగ్రవర్ణాల వాళ్ళు కానీ, మరి కొన్ని రాజకీయ పార్టీల కుయుక్తులు కానీ అక్కడ జరుగుతూ ఉండేది వాస్తవమైన విషయం. అందుకోసమే మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ మా అధ్యక్షుడు అంటే మా సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఇక్కడ ఖచ్చితంగా తిన్నానా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మరి గత ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో బీసీలకి 24%తోనే మరి కోర్టు నెపంతో ఇక్కడ ఎలక్షన్స్ జరపడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే యువగళం పాదయాత్రలో 34% ఖచ్చితంగా ఇస్తాము మరి బీసీలకు అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజల ఆశీర్వాదంతో, బీసీల ఆశీర్వాదంతో మరి సీఎం గారు ఖచ్చితంగా మనం బీసీలకైతే ఏదైతే 34% ఇవ్వాలనో అది తప్పకుండా ఇస్తామని ఆయన కూడా మరి ప్రముఖ మంత్రులతో, అంటే బీసీ మంత్రులతో అయితేనేమి, మేధావులతో అయితేనేమి, కుల సంఘాలతో కూడా చర్చించి, అట్లాగే జనాభా గణనల్లో కుల గణన కూడా జరపాలి అనే అంశాలను కూడా మరి అట్లాగే ఏదైతే యువగళంలో చెప్పాడో రక్షణ చట్టాన్ని బీసీలకు ఏర్పాటు చేస్తాము, మరి అట్లాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ భవనాలను ఏర్పాటు చేస్తాం, మరి ఏవైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో వాటిలో అధిక శాతాన్ని బీసీలకే కేటాయిస్తాం మరి అని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు కానీ అందరూ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కానీ ఇక్కడ మరి పక్క రాష్ట్రం అంటే మన రాష్ట్రంలో ఒక భాగమే తెలంగాణ, అంటే విడిపోయింది. కానీ అక్కడ 42%తో మాత్రం అక్కడ జనాభా నిష్పత్తి ప్రకారం స్థానిక సంస్థల్లో ఇచ్చినట్లయితే ఇక్కడ కూడా తప్పకుండా మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించడానికి ఇక్కడ మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరి ఇక్కడ ఒక వైసీపీ వాళ్ళు కానీ, కొంతమంది కుల సంఘ నాయకులు కానీ, మరి గత ప్రభుత్వంలో నోరెత్తి అరవని వాళ్ళు మరి ఈ ప్రభుత్వం వస్తే మేము ప్రజాస్వామ్యంగా పరిపాలన సాగిస్తామనే చంద్రబాబు నాయుడు గారు శాంతియుతంగా మరి ఏదైనా కూడా పరిష్కారం చేస్తారని తెలిసినా కూడా పెద్ద ఎత్తున కుట్రలు పన్నడానికి కొన్ని మరి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. కొన్ని జేఏసీలోనే కొద్దిగా మరి ఏదో ఒకటి చేయాలి, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, బీసీలకి మరి తెలుగుదేశం పార్టీకి ఒక దూరాన్ని పెంచాలి, బీసీ ఓట్స్తోనే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేది వాస్తవ సత్యం. దాన్ని ఎట్టు తిరిగి బీసీ ఓట్స్ను గండి కొట్టాలని ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున మరి మొదటి నుంచి గమనించినది ఒకటే, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి కాలం నుంచి బీసీలకు ఒక మంచి స్థానాన్ని, మరొక మంచి అంటే గౌరవాన్ని మరి ఈ పార్టీలో ఇచ్చినట్లే వేరే పార్టీలో ఎక్కడ ఇవ్వలేదు. ఈరోజు ఓటు హక్కు విలువ తెలియజేసి బీసీలను లీడర్స్గా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఖచ్చితంగా మేము చెప్పేది ఒక్కటే, మీ కుట్రల్ని కుతంత్రాలని తిప్పి కొడతాం. ఖచ్చితంగా మరి బీసీలకు ఏదైతే కావాలనో చట్టసభల్లో రిజర్వేషన్స్ అంశానికి కూడా మరి చంద్రబాబు నాయుడు సారు లెటర్ ఇవ్వడం జరిగింది. మొన్న జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం జరిపితే వాళ్ళ ఎంపీలందరినీ మరి తప్పకుండా ఆ కార్యక్రమానికి హాజరు కామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళందరూ దాదాపు 15-16 ఎంపీలంతా హాజరై మరి బీసీల ఇష్యూస్ చట్టసభల్లో రిజర్వేషన్స్ అంశం అయితేనేమి, జనాభా నిష్పత్తి ప్రకారం మరి కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మరి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలనే అంశం అయితేనేమి, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కావాలనే విషయంలో అయితేనేమి, రిజర్వేషన్స్ కావాలి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్లో అనే విషయంలో అయితేనేమి, మహిళా బిల్లులో బీసీ మహిళలకి సబ్ కోటా కావాలి అనే అంశాలు మేజర్ అంశాలుగా మరి అక్కడ ధర్నా కార్యక్రమం సెమినార్ పెడితే దానికి దాదాపు 15-16 మంది.
సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే ఆలోచనకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేపట్టనటువంటి వినూత్నమైనటువంటి పథకాలను చేపట్టి బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా చేయూతనిచ్చేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే మేము మొట్టమొదటిసారి నుండి కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీల యొక్క హక్కుల కోసం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి కూడా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసిన ఫలితంగా ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాల్లో కూడా సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది.
Are Krishnaiah నేతృత్వంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమాల ఫలితంగానే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ వాదాన్ని భుజాలపైన వేసుకొని ఈరోజు బీసీల హక్కుల కోసం బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి జాతీయ పార్టీ నుండి ప్రాంతీయ పార్టీలు కూడా ఈరోజు ముందుకు వచ్చిన పరిస్థితికి ఉదాహరణే మొన్న తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు వెనుకబడిన వర్గాల కోసం 42% రాజకీయ రిజర్వేషన్ను కల్పిస్తానని చట్టసభల్లో ఆమోదింపజేయడం, దాని ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా మా మేనిఫెస్టోలో వెనుకబడిన వర్గాలకు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తారని వాదాన్ని తీసుకున్న సందర్భంలో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ వాదాన్ని భుజాలపైన వేసుకున్నాయి. ఇది నిజంగా కూడా బీసీ సంక్షేమ సంఘం నాయకత్వం యొక్క పోరాట ఫలితం అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు తెలంగాణలో 42% రాజకీయ రిజర్వేషన్ చట్టసభలు పాస్ చేసినప్పటికీ కొన్ని రాజకీయ దుష్ట శక్తులు కానీ అగ్రకుల జాత్యహంకార పెత్తందారి విధానంలో కూడా కోర్టులో నెపంతో కోర్టులో తీర్పుల వల్ల ఆ హక్కులు సాధించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు పక్కన ఉన్నటువంటి ఇప్పుడే చెప్పారు, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని రాజకీయ